మానవ సేవయే నా ధర్మం, సహజ సిద్ధమే నా మతం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అనగా భగవంతుడు మీ అందరినీ సల్లగా పెట్టునుగాక. మీ దీవెనలు కూడా నాకు కావాలి. నా పేరు HAKEEM MOHAMMAD KAREEMUDDIN. నా హాస్పిటల్ పేరు రాహతే సెహత్ షఫాఖానా, మహబూబ్ నగర్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వెనక భాగం భూత్పూర్ రోడ్ మీద ఉంది దవాఖానా. నేను ఇక్కడ నుండి చిన్న చిన్న చిట్కలు మీ ముంగట తీసుకువస్తాను. మానవ సేవకు ముంగట పెట్టి మరియు హాస్పిటల్ అడ్వర్టైజ్మెంట్ కోసం ఈ చిన్న చిన్న చిట్కలు, మంచి మంచి మాటలు మరియు ముందు జాగ్రత్తలు మీ ముంగట తీసుకువస్తూ ఉంటాను. నేను కనీసం 30 సంవత్సరాల నుండి మెడిసిన్స్ ఇస్తున్నాను లింగంలో శక్తి కోసము. 9000 పై పేషెంట్లకు చూశాను. నేను సైకాలజికల్ డాక్టర్ని కాను, దానికోసం మందులు కూడా ఇయ్యను. కేవలం లింగంలో శక్తి తక్కువ ఉంటే, లింగం ఆకారం సరిగా లేకుంటే, లింగం బెండ్ అయిపోతే, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మీద బెండ్ అయిపోతే, వంకర తిరిగిపోతే, దానికోసం లింగం నరాలకు సెట్ చేయడానికి, నరాలలో బ్లడ్ సర్క్యులేట్ కోసం, లింగంలో గట్టితనం కోసం మందులు ఇస్తూ ఉంటాను. నా దగ్గర 2-3 సంవత్సరాల పిల్లగాడి నుండి 90 ఇయర్ ముసలోడు కూడా వస్తాడు. ప్రతి వయస్సులో నేను మందులు ఇస్తూ ఉంటాను, చికిత్స చేస్తూ ఉంటాను. ఈ యూట్యూబ్ రంగంలో వచ్చిన తర్వాత నా దగ్గర సైకాలజీ పేషెంట్ కూడా వస్తున్నారు. కానీ వాళ్ళకు నేను ట్రీట్మెంట్ చేయకుండా సైకాలజీ డాక్టర్ని సంప్రదించండి, నేను సైకాలజీ పేషెంట్లకు చూడనని చెప్తాను.
అంటే సైకాలజీ పేషెంట్ అంటే అది ఎట్లా ఉంటాడు అంటే లింగం మొత్తం బాగానే ఉంటుంది, సంభోగం చేస్తూ ఉంటాడు, పిల్లలు కూడా ఉంటాయి, కానీ ఎక్కువ టైమింగ్ కోసం వస్తారు మా దగ్గర. యాక్చువల్ టైమింగ్ కోసం మందులు తీసుకోకూడదు. భస్మాలు వాడుతూ ఉంటారు కొంతమంది, ఆ హీట్ ఉంటుంది, ఆ పూటకు ఉంటాయి, వాడకూడదు. మరియు హీట్ మందులు అలోపతిక్లో మందులు వాడుతూ ఉంటారు, అది కూడా వాడకూడదు. ఎందుకంటే ఆ మందుకు బానిస అయిపోతారు. ఫస్ట్ టైం ప్రతి వ్యక్తికి తొందరనే కారుతుంది. అందువల్ల నేను చెప్తా ఉంటాను, ఒకసారి సంభోగం చేసిన తర్వాత మళ్ళా నీళ్ళు తాగకుండా డికాషన్ అంటే గ్రీన్ టీ లేకుంటే చాయ్, ఖజూరా పండు తాగి మళ్ళా కలవండి అని చెప్తా ఉంటాను. కానీ టైమింగ్ కోసం మందులు తీసుకోకూడదు, అది గుండె మీద కిడ్నీ మీద దెబ్బ తగులుతుంది, దాని నుంచి రియాక్షన్ ఉంటుంది అని చెప్తా ఉంటాను. వయస్సు పెరిగిన తర్వాత 45 సంవత్సరాల తర్వాత 60-70 సంవత్సరాల తర్వాత కూడా వస్తూ ఉంటారు నా దగ్గర. వాళ్ళు కూడా కేవలం 45 సంవత్సరాల నుంచి 60-70 సంవత్సరాల్లో మరియు పిల్లల అయిన తర్వాత కూడా సంభోగం సరిగా నడవలేకుంటే నేను కనీసం ఒక 14 వీడియోస్ వేరే ఛానల్లో ఉంది. ఆ ఛానల్ పేరు హకీం స్పేస్ ఎండి కరీముద్దీన్ యునాని దవాఖానా మహబూబ్ నగర్. ఇది రాస్తే మీకు కనీసం ఒక 14 వీడియోస్ సంభోగ శక్తి చిట్కాలని ఉంటాయి. దాంట్లో నేను కనీసం ఒక 30, 32, 33 వీడియోస్ తీశాను, చూడండి. అది పెద్దవాళ్ళ కోసం నేను అది చెప్పాను. మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు లాభం పొందగలరు. ఏ వయస్సులో కూడా రావచ్చు, మందు ఉందా లేదా తెలుసుకోవచ్చు, మంచి మాటనే. కానీ యుద్ధంలో పాల్గొన్నారు, 3-4 సార్లు గెలిచారు అంటే సంభోగం ఎన్నోసార్లు చేశారు, మరియు పిల్లలు కూడా పుట్టారు, ఒక జీవితం నడుస్తుంది, సంసార జీవితం బాగుంది. దాని తర్వాత కూడా ఈ ఆలోచనలు రాకూడదు అంటాను. ఈ ఆలోచనలు వచ్చినాయి అంటే ఎక్కడో సంభోగం నడుస్తలేదు అంటే ఎక్కడో తప్పు జరిగింది.
అందువల్ల ఉలుమా ఎకరాం దగ్గర పోయి తెలుసుకోవాలి, భార్యతో ఇలా విధంగా ఉండాలి, ఆత్మశాంతి లభించాలంటే ఏం చెయ్యాలి, భార్యతో ఎలా విధంగా ఉండాలి, భార్య హక్కులు ఏమిటివి అది తెలుసుకోవాలి. ఇది ధర్మం. భార్య హక్కులు అన్నం, మనం తిన్నకన్నా మంచి అన్నం, బట్ట, సమాజంలో గౌరవం ఉన్న బట్టలు, సంఖ, మన సంఖలో భార్య సావాలి, భార్య సంఖలో మనం సావాలి అంటే ఇల్లు. నాలుగోది గౌరవం అంటే ప్రేమ. స్త్రీ సేవకు అంకితమైన వాడే మగవాడు, ఇది తెలుసుకోవాలి. బెడ్రూమ్ సపరేట్ ఉండదు, దానివల్ల కూడా కొట్లాటలు నడుస్తూ ఉంటాయి. నేను అనేది ఏమిటిదంటే బెడ్రూమ్ సపరేట్ ఉండాలి. పొద్దుగాల కొట్లాట అయితే రాత్రి కాంప్రమైజ్ అయిపోతుంది. చేతి నుంచి భార్యని అన్నం తినబెట్టాలి. భార్య ముంగట ఇంకో ఆడ వ్యక్తి ఇలా విధంగా ఉంది, ఇలా విధంగా ఉంది అని చెప్పకూడదు. పరాయ స్త్రీ గురించి భార్య ముంగట చెప్పకూడదు. ఎందుకంటే ప్రతి స్త్రీలో వీక్నెస్ ఉంటుంది. అది ఏమను అనుకుంటుంది అంటే, ఇప్పుడు నా మొగుడు నాకు చిక్కడు, దొరకడు, ఎన్ని పిల్లలు పుట్టిన తర్వాత కూడా నా మొగుడు పరాయ స్త్రీని చూస్తున్నాడు, నా దగ్గర ఏమో తక్కువ ఉన్నది కనుక నా జీవితం ఖరాబ్ అయింది అనుకుంటుంది, నా జీవితం నాశనం అయింది అనుకుంటుంది. కనుక పరాయ స్త్రీ గురించి భార్య ముంగట చెప్పకూడదు. మళ్ళా భార్య ప్రేమ గురించి దినంలో ఒకసారి నా లైలా, నా జీవితం మంచి అన్నం చేసావు, ఏమన్నా మంచి అన్నం చేస్తే చెప్పాలి, బట్టలు ఉతికి ఇస్తరి ఇస్తరి చేస్తే thank you అనాలి. దాని నుంచి ప్రేమ పుడుతుంది, దాని నుంచి ఆత్మశాంతి లభిస్తుంది, దాని నుంచి ఇల్లు స్వర్గం అవుతుంది. దాని నుంచి ఇల్లు స్వర్గం అయితే మనం చిన్న పిల్లలకు మార్గం చెప్పవచ్చు, జీవించే ఇది పద్ధతి, జీవించే ఇది మార్గము, ఇలా విధంగా జీవించండి, మేము ఇంతవరకు ఎన్నో కష్టాలు పడినాము, మీరు ఆ కష్టం పడకూడదు, అందుకోసం ముందు జాగ్రత్తలు పిల్లలకు చెప్పవచ్చు. ఎప్పుడు భార్యాభర్త కొట్లాట ఆడలేకుంటే. నేను కేవలం ఈ హాస్పిటల్ పెళ్లి చేసుకోకుండా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు నేను స్త్రీకు పనికి వస్తానా రానా అన్నట్టు కూడా ఉన్నారు. మళ్ళా కొంతమంది లింగం చెడిపోయింది, వాళ్ళ ట్రీట్మెంట్ చేసుకోలేకుండా, మరియు ఆ పూట మందు తింటే కొంచెం మంచి కనిపిస్తుంది, తర్వాత అట్లనే అయిపోతుందని వాళ్ళు బాధలో ఉన్నారు. మళ్ళీ ఎంతోమంది పెళ్లి చేసుకున్న తర్వాత ఆడోళ్ళు ఇడిచి పెడుతున్నారు. ఆడోళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు అంటే మొగతనం లేదు అని అంటున్నారు. వాళ్ళ దగ్గర జీవించే మార్గాలు కూడా లేవు, మళ్ళీ మొగతనం కూడా లేదు. నేను వాళ్ళ కోసము ఈ హాస్పిటల్లో మందులు ఇస్తూ ఉంటాను. మరియు ఒక వ్యక్తి 22, 23, 24, 25 సంవత్సరాల వరకు పెళ్లి చేసుకుంటాడు. అంతవరకు భగవంతుడు ఉపవాసం పెడతాడు వాడిని. ఎందుకో పవర్ని పెంచుకో, హస్తప్రయోగం చేయకు, లింగం లేచి నిలబడితే ఖుషి కావాలి. ఆహా, లింగం పర్ఫెక్ట్గా నిలబడింది చూడాలి. 10 నిమిషాలు నిలబడింది, 20 నిమిషాలు నిలబడింది, 50 నిమిషాలు నిలబడింది, గంట నిలబడింది, 2 గంటలు నిలబడింది, ఇలా లెక్క పెట్టుకొని ఖుషి కావాలి. కానీ అది నిలబడిన తర్వాత గబా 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 కొట్టేస్తే ఓపిక ఉండదు, నిలబడే శక్తి ఉండదు. తర్వాత నిలబడి కూడా సంభోగం చేయలేడు. ప్రతి ఆసాన్లో సెక్స్ చేసే ఆ పవర్ ఉండాలి. నేను నిలబడి సంభోగం చెయ్యాలి అని నా ఉద్దేశం ఉండదు. నేను ఒక మంచి సాంప్రదాయం లోకంలో ఉండాలని నా ఒక జ్ఞానము. కానీ మనుషులు ఈ విధంగా చెప్తా ఉంటారు, నేనేం చేయగలను వాళ్ళకు? బెడ్రూమ్ సపరేట్ ఉండాలి, దాని నుంచి పొద్దుగాల కొట్లాటైతే రాత్రి కాంప్రమైజ్ అవుతుంది. నేను కేవలం ఇక్కడ హాస్పిటల్లో వచ్చిన తర్వాత నేను ఒక చిన్న సబ్జెక్ట్ చెప్తాను వాళ్ళ ముంగట. ఆ సబ్జెక్ట్ చెప్పిన వల్ల వాళ్ళ జీవితం చక్కగా అయిపోతుంది. 9000 పేషెంట్లు చూసిన తర్వాత భగవంతుడి దయ వల్ల, మీ దీవెనల వల్ల నేను వీడియోస్ తీస్తూ ఉంటాను. నా వీడియోస్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ని ఒత్తండి, షేర్ చేయండి. మళ్ళా కలుద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.